క్రైస్తవులు నటన, వేషధారణ. ఎలాంటి వేషధారణ? గుడికి వచ్చినప్పుడు చూడండి, వాళ్ళు వేషాలు ఎంత దారుణంగా ఉంటాయంటే అసలు ప్రపంచంలో ఏ పాపము చేయని యేసుకోన్నా గనుడు ఎవడైనా ఉన్నాడంటే వీడే అనిపిస్తుంది. అంటే వాళ్ళ అమాయకమైన ముఖం, రాగానే వాళ్ళ మోకాళ్ళు, వాళ్ళ కన్నీళ్ళు. ఏమండి, కొంతమంది ప్రార్థనిస్తే ప్రార్థనలోనే ఏడిచేస్తుంటారు. ఎందుకు? ఎందుకు ఏడుపు? నిన్ను ఎవరైనా కొట్టారా, తిట్టారా అంటే నీ బాధలన్నీ జ్ఞాపకం చేసుకుని ఏడడం కాదు, ప్రభువు కోసం నిజంగా నువ్వు ఏడవాలి. ఇంటి దగ్గర భర్త కొట్టేశాడు కాబట్టి ఇక్కడ ప్రార్థనలు ఏడకూడదు. ఏమండి, అటువంటిది కాదు. ఇదంతా నటన, వేషధారణ. దేవుడు కనబడిపోద్ది. ఎందుకురా నా దగ్గర నటిస్తున్నావు? నీ మనసులో లేనిది, నీ మనసులో లేనిది, నా మాటలు నీ మనస్సులో లేనివి, బయట ఈ నటనొద్దు. నాకు యథార్థంగా ఉండటం కావాలి. నేను యథార్థవంతుడు కదా, మీరు యథార్థవంతులుగా ఉండండి.